भारत माता की जय। भारत माता की जय। जोहार स्वामी विवेकानंద। जोहार, जोहार। विवेकानंद का क्या संदेश? हिंदुओं का हिंदू देश। भारत माता की
जय। అది ఫోటో తీసుకో మంచిగా. దాని PDF ఉంటే అంతా తీసుకో.
అంటే ఇక అది రైట్ గల్లీ తీసుకో, రైట్ గల్లీ. దగ్గర రా, దగ్గర.
और वो इनवॉइस डेट देता था सर, आप सबको ले।
ఈరోజు స్వామి వివేకానంద 161వ జన్మదినం సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం ప్రదీప్ అన్నగారి ఆధ్వర్యంలో నిర్వర్తించడం చాలా సంతోషంగా ఉంది. కులం మతం కన్నా కూడా మానవత్వం ముఖ్యమనే ఉద్దేశంతో ఆయన ప్రత్యేకంగా స్వామి వివేకానంద జయంతి రోజు 50 యూనిట్ల వరకు రక్తాన్ని కలెక్ట్ చేసి బ్లడ్ బ్యాంకుకు అందజేయడం జరుగుతుంది. ఒక 50 మంది అంటే 100 మంది ప్రాణాలు ఆయన బ్రతికించే అవకాశాన్ని తీసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. యువత ఇలాంటి సేవా కార్యక్రమంలో ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మన దేశం, మన సంస్కృతి, సంప్రదాయాలు ముఖ్యమని చెప్పేసి ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానందుడు. ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు క్లబ్బులు, పబ్బులు, షో పుటప్లకు యువత బానిసలు కాకుండా తమ తల్లిదండ్రులను గౌరవిస్తూ, తన తోటి పక్క వాళ్ళను గౌరవిస్తూ, తన దేశం కోసం కూడా, సమాజం కోసం కూడా పనిచేయవలసిన అవసరం ఉంది. సమాజం మనకు ఏమిచ్చింది అని కాకుండా సమాజానికి మనం ఏం చేశామనే విధంగా ప్రతి ఒక్క యువకుడు తయారు కావాలి. అయితే ఒకసారి స్వామి వివేకానంద చికాగో పర్యటన పోయినప్పుడు అక్కడ సముద్రంలో కొంతమంది యువకులు సముద్రం దగ్గర కూర్చొని కోడిగుడ్లు ఏవైతే ఉంటాయో వాటిని పగలగొట్టి ఆ పెంకులు సముద్రంలో వేసి వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక తుపాకీ తీసుకొని వాటిని గురిపెట్టి కాలుస్తుంటారు. ఆ గుడ్డు పెంకులను షూట్ చేస్తుంటారు. అయితే వాళ్ళు చేస్తుంటే ఎవరు కూడా ఆ గురిని, ఆ కోడిగుడ్డు పెంకును కొట్టలేకపోతుంటారు. అయితే స్వామి వివేకానందుడు అక్కడ వాకింగ్ లాగా వెళ్ళి ఆడ 15-20 మంది యువకులు ఎవరు కూడా ఆ కోడిగుడ్డు పెంకును నీళ్ళల్లో వేసి ధ్యాసతోటి పలగొట్టలేకపోతారు. స్వామి వివేకానందుడు "నాకు ఒకసారి ఆ గన్ను ఇవ్వండి, నేను కూడా కొట్టి చూస్తా" అన్నాడు. అంటే వాళ్ళు ఏం చేసారంటే, ఈయన సన్నాసి లాగున్నాడు, ఈయన ఎక్కడైనో, ఈయనేం స్వామీజీ లాగా ఉన్నాడు, ఈయనేం కొడతాడు, మేమే కొడతలేమని చెప్పేసి ఆ గన్ను వాళ్ళకి ఇచ్చారు. స్వామి వివేకానందుడు ఏం చేస్తుండంటే చక్కగా వాటిపై గురిపెట్టి ఒక్కొక్క కోడి గుడ్డు పెంకైతే ఏదైతే ఉంటుందో నీళ్ళల్లో అలలలో ఎగురుతుంటే కూడా టకా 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 అని చెప్పేసి కొట్టేయడం జరుగుతుంది. వాళ్ళు అద్భుతం అని చెప్పేసి, మీరు ఎట్లా కొట్టిర్రు, ఇది ఏంది అసలు, మేము కొట్టలేకపోయినాం అంటే ఆయన ఒకటే మాట అని చెప్తాడు, నువ్వు ఏ పని చేయి, ఏకాగ్రత అనేది ముఖ్యం. ఆ పని మీద నువ్వు దృష్టి పెట్టాలి, దాని మీదనే గురి పెట్టి కొడితే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. నీ మనసంతా ఎక్కడెక్కడనో పెట్టి నువ్వు దాని మీద కొట్టి కొట్టగలుగుతావు అంటే అది ధ్యాస అనేది ఉండదు. ఆత్మవిశ్వాసంతో యువత పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి, సమాజంలో శాంతిని నెలకొల్పాలి అనే విధంగా మనమంతా తయారు కావాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుగురించే మనమందరం కూడా దేశం కోసం పనిచేయవలసిన అవసరం ఉంది. కులం మతం కన్నా కూడా ఇందాక హైమదన్న గారు చెప్పినట్టు మానవత్వం ముఖ్యం అనే విషయాన్ని మనం ఎవ్వరం కూడా మర్చిపోవద్దు. సమాజంలో శాంతిని నెలకొల్పాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రదీప్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన యువజన సంఘాల పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. జై హింద్, భారత్ మాతాకి.
నమస్కారము. నాతోటి ఉన్న పెద్దలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు. నేను ఈరోజు రావడానికి ఒక కారణం ఉంది. నేను నార్మల్గా పిలిస్తే పోయి పలకరించేది కాదు ఇది. ఈరోజు నాకు ఇన్వైట్ చేసింది నాది ఈరోజు బ్లడ్ డొనేషన్ అని చెప్పి చెప్తే నేను చక్కగా వచ్చిన ఇవ్వడానికి. ఈరోజు ఈ నియోజకవర్గంలో అరేంజ్ చేసిన ఆకుల ప్రదీప్ గారికి, లక్ష్మణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ లోకంలో ప్రతి ఒక్కటి కొనొచ్చు, అవసరానికి దొరకంది రక్తం ఒకటే. ఈ రక్తదానం చేయడం అనేది అందరికీ అంత ఇంపాసిబుల్ కాదు. ఈరోజు నడుస్తూ నడుస్తూ ఎవరికైనా పోయి అడిగితే ఎవరు రక్తం ఇయ్యరు. అన్న 100 రూపాయలు ఇస్తా అని చెప్తారు, కానీ నేను రక్తం మాత్రం ఇయ్యను అంటారు. భయం అనేది ఉంది అందరికీ. రక్తం ఇస్తే వాళ్ళకు మంచిదని చెప్పేసి తెలియదు వాళ్ళకు.
ఒక రక్తం ఇవ్వడంలో మనం ఎంత ఒక నెల రోజుల్లో మనకు రికవర్ అవుతుంది. అదే ఒక రక్తం ఒక యూనిట్ ఒకరిది ప్రాణం గిట్ట కాపాడుతుంది. ఆ 1,00,000 రూపాయలు పెట్టి హాస్పిటల్లో ప్రాణం కాపాడలేము, ఒక యూనిట్తో కాపాడగలుగుతాం. ఈ యొక్క మంచి స్ఫూర్తితోని ఏదైతే మా లక్ష్మణన్న కానీ ప్రతి సంవత్సరం మన ఆకుల ప్రతి కానీ చాలా సంవత్సరాలుగా మన ఈ రక్తదాన కార్యక్రమం చేపడుతున్నారు, వాళ్ళకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇంకోటి, ఈరోజు మనకు మానవత్వంలో ఒకటే ఉన్నది, మంచితనం. ఏముంది ఈరోజు మన ప్రతి ఒక్కరికి కోస్తే ఈరోజు రక్తమే ఉంది, ఎర్రదే ఉంది. ఈ మనసులో అపరాధాలు పెట్టుకోకుండా రక్తం కానీ మానవత్వంతో ఉండాలి. ఏదైనా సరే పైసలు పెద్ద చిన్న కాకుండా అందరూ కలిసిమెలిసి ఉండి ఒకే భాగ్యంగా ఒకటే దేశంలో ఒకటే మన పౌరునిగా ఉండి అందరికీ మంచితనంతో ఉండాలని ఆశిస్తున్నాను. రక్తదానం మహాదానం.
भारत माता की జై, స్వామి వివేకానంద की జై. ఒక జాతి ఆణిముత్యం హిందుత్వవాణిని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసి సర్వ మతాలు సమానము, అన్ని మతాలను కూడా ఆదరించాలి. హిందూ మతం యొక్క ప్రత్యేకత ఏంటంటే సర్వే జనా సుఖినో భవంతు, అంటే ప్రజలంతా కూడా ప్రపంచమంతా కూడా సుఖంగా ఉండాలనే ఒక భావాన్ని ప్రపంచవ్యాప్తంగా స్వామి వివేకానంద వాణి వినిపించి యావత్ దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శ పురుషుడుగా నిలిచాడు. అతడు ఎంతటి సాహసవంతుడు అంటే చేతిలో కనీసం ఒక రూపాయి లేకుండా ప్రాంతం కాని ప్రాంతము, భాష కాని భాష, ఒక వ్యక్తి కూడా పరిచయమైనటువంటి అమెరికాకు వెళ్ళి అక్కడ సర్వధర్మ కార్యక్రమంలో పాల్గొని మన యొక్క హిందుత్వ యొక్క విశేషాన్ని ప్రపంచానికి చాటి చెప్పాడు. ఆనాడు స్వామి వివేకానంద చెప్పినటువంటి ఒక అంశం ఏంటంటే, నేను చెప్పే అంశాలు 1000 సంవత్సరాల వరకు కూడా సజీవంగా ఉంటాయి. నేను చెప్పే ప్రతి వాణి కూడా హిందుత్వాన్ని బలపరిచే ఉద్దేశంగా ఉంటాయని ఆనాడు వక్కాణించాడు. అటువంటి స్వామి వివేకానంద దాదాపు కేవలం 34 సంవత్సరాలు మాత్రమే జీవించారు. 34 సంవత్సరాలు జీవించి సమాజానికి ఒక ఆదర్శ పురుషునిగా నిలిచినటువంటి స్వామి వివేకానంద యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన షాద్నగర్ మన జానంపేటలో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటే కాకుండా ఈ సంవత్సరము 2024 జనవరిలో ప్రపంచమంతా కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన యొక్క జనవరి 22న అయోధ్యలో శ్రీరామ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దాదాపు లక్షలాది మంది హిందూ వీరుల ప్రాణత్యాగ ఫలితంగా ఈరోజు అయోధ్యలో మనము కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ప్రతి హిందువు కూడా గర్వంగా భావించి ఆ రోజు ఒక దీపావళి పండుగ జరుపుకోవాలి. 22వ తేదీన ప్రతి ఇంటి ముందు కూడా ఐదు దీపాలు వెలిగించి, ఇంటి ముందు కళ్ళాపి చల్లి, ఇంటి ముందు వీలైతే సీరియల్ బల్బు వెలిగించుకోవడము, చుట్టుపక్కల ఉన్నటువంటి అందరిని పిలిచి మిఠాయిలు పంపిణీ చేయడము, దేవాలయాల్లో కూర్చొని ఉదయం 11 నుండి ఈ యొక్క సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ చేయటువంటి కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ, స్వామి వివేకానంద ఆదర్శంగా తీసుకొని మనమంతా కూడా వారి యొక్క జీవితం స్ఫూర్తి పొంది మన యొక్క దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, భారత్ మాతకి జై.